హాయ్ అండి, ఈరోజైతే నేను గుత్తి వంకాయ కూర చేశానండి. చాలా బాగుంటుందండి గుత్తి వంకాయ కూర. చూసారు కదా, మా చేలోంచి అయితే గుత్తి వంకాయలు కాసినాయండి, నల్ల వంకాయలు. అవి అయితే కోసుకొచ్చారండి. చాలా బాగున్నాయండి. నేనైతే గుత్తి వంకాయ చేశానండి. దానికోసం ముందుగా ఇలా 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, పల్లీలు, అవి కొంచెం వేయించుకున్నాక ఒక స్పూను ధనియాలు కూడా వేసి వేయించుకోవాలండి. ఇలా ధనియాలు కూడా వేగిన తర్వాత ఇలా ఒక స్పూన్ పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. ఇలా 4 లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకుని కూడా వేయించుకోవాలండి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 ఇంచులేమో అల్లం ఇలా ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. మనం వేయించుకున్న మసాలా దినుసులన్నీ కూడా మిక్సీలో పొడిలా చేసుకోవాలండి. గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కూడా వేసుకుని వేయించుకోవాలండి. ముందు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయించుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. మొత్తం అన్నీ కూడా బాగా వేగిపోవాలండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే కూర అనేది టేస్ట్ బాగుంటుందండి. మనకి ఇలా మగ్గితే సరిపోతాయండి. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుని ఇవి పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇవి అయితే మనకి పూర్తిగా చల్లారిపోవాలండి. నేనైతే ఇలా పల్లీలు అయితే పొడి చేసుకున్నానండి. ఆ పొడిలోనే ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అయితే కళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ అయితే కళ్ళుప్పు వేసుకున్నానండి. ఇలా మొత్తం అన్ని చల్లారిపోయాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం, వెల్లుల్లిపాయలు కూడా మనం అన్నీ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది. గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని దాంట్లో 2 స్పూన్లు అయితే నూనె వేసుకోవాలండి. నూనె అయితే గుత్తి వంకాయలకి ఎక్కువే పడుతుందండి. చూసారు కదా, మా చేలోంచి కోసుకొచ్చారండి. పుచ్చులు కూడా లేవు, వంకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అప్పటికప్పుడే కోసుకొచ్చారు. నీట్గా కడుక్కున్న తర్వాత మనం ఒక గిన్నెలో నీళ్ళు వేసుకుని ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని వంకాయని ఇలాగ 4 బద్దల్లాగా చీరుకోవాలండి. మనకి ఇలా గుత్తి వంకాయలా కోసుకోవాలండి. చాలా లేతగా ఉన్నాయండి వంకాయలు. ఉసుక అనేది కొద్దిగా కట్ చేసుకుని మనం ఎలా వీడియోలో చూపించినట్టు ఇలా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలండి.
తర్వాత గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని నూనె పోసి, నూనె కాగిన తర్వాత మనం కోసి ఉప్పులో వేసుకున్న వంకాయలు అన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. వంకాయలు అనేవి బాగా మగ్గిపోవాలండి. సరే కదా, వీడియోలో చూపించినట్టు ఇలా మగ్గిపోతే సరిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ వంకాయలను తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అదే మూకుట్లో ఇంకా కొంచెం నూనె వేసుకుని మనం వేయించి పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఉల్లిపాయలు పల్లీలు పేస్టు, అది వేసుకుని బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, అవి పేస్ట్ అయితే బాగా వేగిన తర్వాత ఆ పేస్ట్లో కొద్దిగా నీళ్లు పోసుకుని మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న వంకాయలను కూడా ఈ పేస్ట్లో వేసేసుకోవాలండి. ఈ పేస్ట్లో వేసుకున్న వంకాయలు కూడా బాగా ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడే మనం కొత్తిమీర శుభ్రంగా నీట్గా కడుక్కొని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి కూరలోను. టేస్ట్ అనేది బాగుంటుంది. మనకైతే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదండి, కూర అయితే మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సరే కదా, మనకైతే రెడీ అయిపోయిందండి. నేనైతే ఎగ్ బిర్యానీ చేశానండి. ఎగ్ బిర్యానీలోకి ఈ వంకాయ కూర అయితే చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా సరే ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. సరే కదా, మనకి వంకాయలు అనేవి చాలా బాగా ఉడికిపోయినాయండి. మనకైతే ఇలా నీట్గా అయితే చాలా బాగా వండుకుని అయితే తినొచ్చండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే చేసేసానండి. నేను వేరే వేరే మసాలాలు అయితే ఏమీ వాడలేదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.